నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేదరోళ్ళ ఇంటికి పోతే సిబ్బి దొరుకుద్ది, కుమ్మరోళ్ళ ఇంటికి పోతే కుండ దొరుకుద్ది.
స్కిప్ చేయకుండా చూడండి వీడియోని మొత్తం కూడా.
బాగున్నారా? టిఫిన్లు అయినాయా? అన్నం తిన్నారా? ఏం పని చేస్తుండ్రమ్మా? మోకాళ్ళ నొప్పులు అంటారు, జబ్బల నొప్పులు అంటారు, ఇప్పుడేమో వాకింగ్ అంటారు. మేము చిన్నగా ఉండంగా పొలాలకు ఏతయ్య పోతే కట్టె దొక్కుడు అంటే ఒక కట్టెను, పెద్ద కట్టె, గుతుప కట్టె దగ్గర ఉంచుకొని తేకాకు, మోతకాకు, తంగేడాకు తీసుకొచ్చుకుంటా పొలాలలో దొక్కితే అప్పుడు ఏ రోగం రాలేదు. ఒక్కనాడన్నా ఒక్క మందు బస్త ఎరకలేదు పొలాలలో పోసుడు. ఇప్పుడు మొత్తం మందులతోనే అడ్లు పండిస్తుర్రు, మందులతోనే రోగాలు వచ్చుడు. ఈ మోకాళ్ళ నొప్పులైనా, ఈ ప్రతి ఒక్క నొప్పి, ఆటో టాకులు, ఇప్పుడు ఆటో టాకులు అవి ఇప్పుడు ఉన్నాయి. అప్పుడు మేము చిన్నగా ఉండగా ఏ ఆటో టాకు లేదు. మాకు ఒక డాక్టర్ ఉండే ఈ ఊళ్ళో. ఆ డాక్టరు ఇట్లా జ్వరం వచ్చిందని అంటే చూడకపోతుండే, పైత్యం అని అంటుండే. పైత్యం అని అల్లము తెచ్చుకొని అల్లం చాయ్లో వేసుకొని తాగుతుంటిమి. అప్పుడు చాయ్ కూడా లేదు, డికాస్ తిరుగుండే, ఆ డికాసులు వేసుకొని తాగుతుంటిమి. అది వేసుకుంటే పానం అల్కగా ఉంటుండే, తింపులే ఉండకపోతుండే. ఇక కావాలంటే మరీ 2-3 రోజులు తింపులేసిందని అని అంటే ఇప్పుడేమో బీపీ అంటారు, అప్పుడు బీపీ లేదు, ఏం లేదు. అట్లా ఎట్లానంటే అవి బీపీ బీపీ అని ఇప్పుడు అంటారు, కానీ అప్పుడు బీపీ అవి ఏవి లేవు. లేవు కానీ కాకపోతే తింపు 2-3 రోజులు తింపులేసిందని అని అంటే అందుకు చొంటి చక్కెర నూరుకొని అది పడిగడుపున ఒక 2 చెంచాలు తింటే, ఒక 4 రోజులు తింటే కంట్రోల్ అవుతుండే. బీపీ షుగర్ అన్నది ఉండకనే పోతుండే అప్పుడు. ఇప్పుడు అన్ని బీపీలు షుగర్లు లేని లేని మందుల తిండి తినుకుంటా ఎక్కడోళ్ళు అక్కడ. ఈ మోకాళ్ళ నొప్పులు అన్నది ఎట్లా వస్తున్నాయి? ఈ మోకాళ్ళ నొప్పులు కావాలని మనం తెచ్చుకుంటున్నాం. కాకపోతే ఒక 2 రోజులు ఆరబెట్టిన అన్నం తినాలి, ఇసురు తిల్లెలు అవుతుంది అన్నం అది. మేదరోళ్ళ ఇంటికి పోతే సిబ్బి దొరుకుద్ది, కుమ్మరోళ్ళ ఇంటికి పోతే కుండ దొరుకుద్ది. దాన్ని కూరాడు కుండలా నీళ్ళు పోసి ఫస్ట్ కొన్ని ఉడుకు నీళ్ళు వేసి వేడి వేసి అందులో అంపాలి. బియ్యం కడిగిన నీళ్ళు 3 సార్లు కడిగిన కింద అంపాలి. నాలుగోసారి ఆ కడిగిన నీళ్ళు ఈ నీళ్ళు ఉడుకు నీళ్ళల్లో అంపి అవి ఇట్లా అట్లే పుల్లగా అవుతాయి. మళ్ళీ మనం అన్నం ఉడికినాక గంజి అంపేటప్పుడు అవే నీళ్ళల్లో అంపుకోవాలి. అంపుకుంటే అది పుల్ల పుల్లగా అవుతుంది. తెల్లారి లేచినాక ఆ అన్నము ఆ నీళ్ళన్నీ ఇలా మళ్ళీ ఎసర్లో పోసి ఎసరు పెట్టి ఎసర్లో పోయాలి. ఎసర్లో పోస్తే మనం బియ్యం వేసినాక బియ్యపు గంజి కూడా అందులోనే అంపాలి, అది ఇంకా పుల్లగా అవుతుంది. ఒక 4-5 రోజులు అది తిన్నామని అంటే మోకాళ్ళ నొప్పులు ఉండవు, నడుము నొప్పి ఉండదు, చేతుల నొప్పులు ఇవన్నీ కావాలని మనమే ఇట్లా ఇష్టపూర్వంగా ఈ రోగం నాకు రావాలని తెచ్చుకున్నట్టు అవుతుంది ఇప్పటోళ్ళందరూ. అట్లా తినకుండా మనం ఎంత కంట్రోల్గా ఉంటే అంత మంచిది. ఎల్లిగడ్డ కారం తింటే ఎంతన్నా మంచిది. ఎల్లిగడ్డ కారం అంటే అబ్బో సీయ అంటారు ఇప్పటోళ్ళు. అది సీయ అనద్దు. అనపప్పు వేసుకొని గడక పోసుకొని వక్కేసుకొని తింటే ఒక ఇప్పుడు పావు కిలోలు అర్ధ కిలోలు అయినాయి. అప్పుడు సిట్టెడు అట్టెడు అడ్డెడు పట్టించుకుని తింటే మేము గడక. మా అమ్మ వాళ్ళకు మేము ఆరుగురము, ఆరుగురికి ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అన్నదమ్ములు మా వాళ్ళు నాకు.
మేము ఎట్లుండాలో అట్లున్నాము. ఇప్పుడు నొప్పులు అనేటివి కావాలని తెచ్చుకున్న నొప్పులే. కాకపోతే ఈ నొప్పులని మనం ఈడాలని అంటే అనపప్పు వేసుకోవాలి కుండల. అనపప్పు వేసుకొని ఒక జీడి గింజ కొట్టేసుకోవాలి పప్పుల. జీడి గింజ కొట్టేసుకొని గంటె తాల్పు అని ఉంటుండే ఇంతకుముందు, ఇప్పుడు గంటె తాల్పులు లేవు. బగోన్లోనే ఇంత తాల్పు పెట్టుకొని దాని అంచుకి ఇంత వక్కేసుకొని ఒక 2-3 రోజులు గడక తింటే ఎంత సూపర్ ఉంటుందో పానం. అట్లా తినాలి. ఎవలే కానీ అట్లా తింటే మన ఆరోగ్యం మనం కాపాడుకున్నట్టు ఉంటుంది. డాక్టర్లను ప్రత్యేకించి ఏమైనా అని అడుగు అడుగున డాక్టర్లను బతికిస్తురు. డాక్టర్లను బతికించే అవసరమే లేదు. ఆ రోజులల్లా ఒక సంవత్సరంకి ఒక సూది వేయించుకోలేము మేము. నేను ఇప్పటికి కూడా ఒక సంవత్సరానికి ఒక రెండే సూదులు ఉంటాయి నాకు, ఒక గ్లూకోజ్ ఉంటుంది, అంతకు మించి ఏది ఉండదు. ఇప్పుడు నాకు కావచ్చు ఒక 55 ఉన్నాయో 56 ఉన్నాయో నాకు సంవత్సరాలు కూడా నాకు తెలియదు. మా అమ్మ నాన్న లేరు, నాకు తెలియదు ఎన్ని సంవత్సరాలు అన్నది.